హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న యాభై ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా వివరాలను స్పష్టంగా మీకు తెలియజేస్తాను. యాభై ఏళ్ల పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేయాలి, ఎలాంటి పత్రాలు అవసరం, దరఖాస్తులు ఎప్పుడు ప్రారంభమవుతాయి వంటి అన్ని అంశాలను పూర్తిగా చెబుతాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో యాభై ఏళ్ల పెన్షన్కి సంబంధించి ముందుగా అర్హతల విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతంలో కుటుంబ నెలవారీ ఆదాయం పదివేల రూపాయల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతంలో పన్నెండు వేల రూపాయల లోపు ఉండాలి. మాగాణి భూమి మూడు ఎకరాలు లేదా మెట్ట భూమి పది ఎకరాలకు మించకూడదు. కుటుంబంలో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారు అర్హులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారు అర్హులు కాదు. నెలకు మూడు వందల ఇంట్లకు మించి కరెంటు వినియోగం ఉంటే అనర్హులు. పట్టణ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులకు మించిన ఇల్లు లేదా స్థలం ఉంటే కూడా అర్హత ఉండదు. ఈ ప్రమాణాలు పూర్తి చేస్తేనే దరఖాస్తు చేసే అవకాశం ఉంటుంది. ఇక పెన్షన్ రకాల విషయానికి వస్తే సాధారణంగా వృద్ధాప్య పెన్షను అరవై సంవత్సరాలు నిండిన వారికి మంజూరీ చేస్తారు. అయితే ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ వర్గాలకు చెందిన వారికి యాభై సంవత్సరాలు పూర్తయితే వృద్ధాప్య పెన్షను మంజూరు చేసే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ఒంటరి మహిళలు యాభై సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత పెన్షన్ పొందవచ్చు. ఇందుకోసం మండల తహసీల్దార్ జారీ చేసిన ఒంటరి మహిళా సర్టిఫికెటు అవసరం. నేత కార్మికులు అంటే చేనేత వృత్తిలో ఉన్నవారు యాభై సంవత్సరాలు పూర్తి చేసిన వెంటనే పెన్షన్కు అర్హులు. వీరికి చేనేత శాఖ ధృవీకరణ పత్రం లేదా గుర్తింపు కార్డు అవసరం. గీత కార్మికులు లేదా గౌడ వృత్తిలో ఉన్నవారు కూడా యాభై సంవత్సరాలు పూర్తయితే సంబంధిత ధృవీకరణ పత్రంతో పెన్షన్కు అర్హులు. వితంతు మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు భర్త మరణించినట్లయితే వితంతు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. దివ్యాంగులు సదరం సర్టిఫికెటు లేదా మెడికల్ సర్టిఫికెటు ఉన్నట్లయితే దివ్యాంగ పెన్షను పొందవచ్చు. అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అవసరమైతే సదరం లేదా మెడికల్ సర్టిఫికెటు తప్పనిసరి. దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాలు లేదా మండల స్థాయి కార్యాలయాల్లో స్వీకరించబడతాయి. ఈ యాభై ఏళ్ల పెన్షన్కు దరఖాస్తులు ఈ ఫిబ్రవరి చివరి వారంలో అంటే ఈ ఫిబ్రవరి ముప్పై తేదీ వచ్చే లోపే, లేదంటే గనక వచ్చే నెల మార్చిలో అయినా ప్రారంభమయ్యే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ప్రతి జిల్లాకు రెండు వందలు కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉందని, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ బాధితులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో కొత్త పెన్షన్లు మంజూరు చేసే దిశగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.